Hi, welcome to Dhruvi's cooking and vlogs. ఈరోజు అయితే బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా అయితే బీరకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డల్ని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మీరు మెత్తగా వేసుకోవాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా వేసుకోవచ్చు, లేదు బరగ్గా అనుకుంటే డైరెక్ట్గా వాటర్ లేకుండా అయితే బరగ్గా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని అందులో పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత ముందుగా చేసుకున్న పచ్చడిని అయితే ఇందులో వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసి ఇంకో 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఖచ్చితంగా అయితే తినండి. నేనైతే ఈ పచ్చడి ఎంతో ఇష్టంగా తింటాను. మీరు అనుకోవచ్చు పచ్చి పచ్చి వేసింది కదా ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఒక 20 మినిట్స్ పాటు ఉడుకుతుంది కాబట్టి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి.